అంటే మన వాళ్ళు వార్ కావాలని కోరుకోవడం లేదు ముందుగా పాకిస్తాన్ లేకుండా చేయగలుగుతాం అనమాట.
సో ఇప్పుడు Operation Sindhoor two point O మన దేశ సరిహద్దులు కొనసాగుతూనే ఉంది.
అవును.
సో ఇప్పటికే ఆ, నిన్న నైట్ కూడా సడన్ గా పాకిస్తాన్ వాళ్ళు అటాక్ చేసినప్పుడు కూడా దాన్ని మన వాళ్ళు డిఫెండ్ చేశారు. సో అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును. అంటే మన వాళ్ళు వార్ కావాలని కోరుకోవడం లేదు ముందుగా, ఎందుకంటే పాకిస్తాన్ ప్రజల్లో వచ్చి అక్కడ కూడా ప్రజలు ఉన్నారు కదా, జస్ట్ ఈ టెర్రర్ టెర్రరిస్ట్ అటాక్స్ వల్ల మనం వాళ్ళపైన జస్ట్ వాళ్ళని డిపెండ్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది జరగాలని చెప్పి మనం ఏదో వాళ్ళని నాశనం చేయాలని చెప్పి మనకి లేదనమాట.
ఉమ్, ఉమ్,
సో జస్ట్ వాళ్ళు కావాలని ఇక్కడ మన కాశ్మీర్లో ఉన్న ప్రజలను కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కానీ డిస్టర్బ్ చేయడము, దానివల్ల మనం డిపెండ్ చేస్తున్నాం కానీ మనం ఫైట్ వార్ చేయలేదన్నమాట.
ఉమ్, ఉమ్.
మనం రియల్గా అనుకుంటే జస్ట్ ఒక టూ డేస్లో పాకిస్తాన్ లేకుండా చేయగలుగుతాం అనమాట.
అవును. అన్న, ఇప్పుడు దీన్ని ఉపయోగించుకొని కొంతమంది సోషల్ మీడియాలో అంటే జనాల్ని మిస్లీడ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అంటే తప్పుదో పట్టిస్తున్నారు న్యూస్ అంతా కూడా. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే ఏదో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పి అలా కాకుండా అసలు ఇండియా రియల్గా ఏం చేస్తా ఉండి ఎక్కడ ఏం జరుగుతా ఉంది అని చెప్పేసి అది అబ్జర్వ్ చేయాలన్నమాట.
ఉమ్,
ఏదో న్యూస్ వచ్చేసింది బయట వచ్చేసింది అని చెప్పేసి ఎవరో చెప్పారని చెప్పేసి అలా కాకుండా కరెక్ట్ దాన్ని తెలుసుకొని మాట్లాడాలి ముందుగా.
ఉమ్, ఉమ్,
అట్లా జరిగితే కొంచెం మంచి బాగుంటుంది అనమాట.
ఉమ్. అన్న, ఇప్పుడు మనము దీన్ని అంటే ఈ యుద్ధం చేయకుండా శాంతియుతంగా ఉండాలని మనం అనుకుంటున్నాం.
అవును.
అయినప్పటికీ కూడా వాళ్ళు ఎదురుదాడులు చేస్తూనే ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆ, మన మోడీ గారు ఏ విధంగా సమాధానం చెప్తారు అనుకోవచ్చు?
అంటే ఎవరికైనా ఒక పేషెన్స్ అనేది ఉంటుంది అనమాట. జస్ట్ చూస్తాం అనమాట, ఎంత మన వల్ల వీలైతే అంత చూస్తాం అనమాట. వన్స్ ఆ పేషెన్స్ అనేది దాటిపోయిందంటే ఖచ్చితంగా వారు భయంకరంగా ఉంటుంది.
ఉమ్,
భారతదేశం అనేది కర్మభూమి, చాలా గొప్ప దేశం. మనం ఇప్పటి వరకు వెళ్ళి ఏ దేశం మీద కూడా దాడులు చేయలేదు, ఏ దేశాన్ని దోచుకోలేదు.
ఉమ్, ఉమ్,
ఎన్నో దేశాలు వచ్చి భారతదేశాన్ని దోచుకున్నాయి, దాడులు చేశాయి.
ఉమ్,
పాకిస్తాన్ అనే ఒక కుక్క కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ఈ Bharat Sindoor two point zero చాలా మంచి నిర్ణయం.
ఉమ్,
మనందరం కూడా స్వాగతించాలి, సపోర్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్.
తర్వాత
అన్న, ఇప్పుడు నిన్న నైట్ కూడా సడన్ గా వాళ్ళు మన దేశం మీద అటాక్ చేయడం జరిగింది జమ్మూ కాశ్మీర్ ఏరియాలో. అంటే మనము ఓన్లీ ఉగ్రవాదుల మీద టార్గెట్ చేసినప్పుడు వాళ్ళు సాధారణ ప్రజలు టార్గెట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్తే బాగుంటుంది?
పాకిస్తాన్ అనేది ఒక ఉగ్రవాదికి, ఉగ్రవాద సంస్థకి, ఉగ్రవాదులకి ఒక నిలయం అది.
ఉమ్,
మనం ఎప్పుడు కూడా ఈ రోజు కూడా మనం దాడి చేసినా సరే ఏవైతే ఉగ్రవాదులు స్థావరాలు ఉన్నాయో వాటి మీద టార్గెట్ చేశారు తప్ప భారత సైన్యం కానీ, భారతీయులు కానీ, లేకపోతే మన ప్రధానమంత్రి కానీ ఎవరు ఎప్పుడు కూడా ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసి వాళ్ళ స్థావరాల మీద దాడి చేశారు తప్ప ఏ రోజు కూడా పాకిస్తాన్ పౌరుల మీద ఏ రోజు కూడా దాడి చేయలేదు.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు ఉగ్రవాదులు పెంచి పోషించి ఎవరైతే మన టూరిస్టులు ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయటం, ఏదైతే మన చాలాసార్లు మన జవాన్లు కానీ లేకపోతే మన హోటల్స్ కానీ రకరకాల మీద దాడులు చేయటం వాళ్ళ బుద్ధే అంతే.
ఉమ్, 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 ఉమ్,
అందు గురించి కుక్కకాటు చెప్పు దెబ్బనట్టు ఈ రోజు వాళ్ళకి రాత్రికి రాత్రి చాలా మంచిగా Indian army, air force, navy బాగా బుద్ధి చెప్పాయి.
ఉమ్, అంటే ఒకవైపు అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే కొంతమంది అన్న సోషల్ మీడియాలో అంటే ఆ, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడడం కానీ, తప్పుడు ప్రచారం చేయడం కానీ ఇలాంటివి చేస్తున్నారు. సో ఇలా చేయడం కరెక్టే అంటారా?
అది ఇంటర్నల్ మనకి టెర్రరిస్టులు అక్కడ ఎక్కడైతే బోర్డర్ బయట ఉన్నారో మనకి ఇంటర్నల్ టెర్రరిస్టులు కూడా ఉన్నారండి, చాలా మంది ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒక టైం, ఒక సందర్భం ఏమైనా ఉండదు, వాళ్ళ అవకాశం చూసుకుంటా ఉంటారు అన్నమాట. ఎప్పుడు వాళ్ళకి నరేంద్ర మోడీ గారు అన్నా లేకపోతే భారతీయ జనతా పార్టీ అన్నా సరే ఏదైనా ద్వేషం ఉండొచ్చు, కానీ ఇటువంటి సమయంలో అందరూ ఒకటయ్యి మన దేశం, మన మతాలు, పార్టీలు అతీతంగా ఇట్లు పక్కన పెట్టి ఏదైతే ఇప్పుడు సిచ్యువేషన్ ఉందో దీనికి మన దేశానికి ఇప్పుడు ఏదైతే హాని జరుగుతుందో దీని అందరూ మనం ఒకటై చాటి చెప్పాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఏంటంటే ఇంకా వాళ్ళు బుద్ధి అంతే వాళ్ళు.